அவர்ற லேலா மேமோ மேல வர லைன்ல இருந்து கதைய சொல்லுதுங்க ఏం చేస్తాం பட்டன் டாப் படுத்துறேன் அது மீனு தெரிஞ்சுக்கற పండు ఉంది సమస్య లేదు కాదు కదా అప్పుడు యానోదోళ్ళకి బాగా వేసు ఈ కదా కదా చూపించా આરોજો જાવને તો દોરવાતો બળદાયને સૌ જરૂર તો મિજૂતો છે అప్పుడే కదా పెట్టింది అసలు చేపలు తెలియదు కదా మనిషి మాకు ఇబ్బంది అవుతుంది కష్ట చేసుకోండి అది కూడా రాసుకోరు రాసుకోరు చదివారు చదివిన తర్వాత ఇబ్బంది లేదు తేడా ఏదైనా

நீங்க போறானேன்னு பாருங்க. ஹேய், போறானே. ஓ, நம்ம மாட்டறோம். நம்ம மாட்டறோம். பாக்கி கேஸ் பண்ணுங்க. மாட்டற. ஆமா. ஆமா. நல்லா பாரு. இங்க வந்து வாச்சின்னு. அட வந்து வாச்சின்னு. பாண லோடு போடு. வந்துடுற.

థ్యాంక్ యూ నెల్లు పెరుమాల్ సిల్క్స్ ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది స్వామివారి వారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాల్ సిల్స్ గొప్ప శుభారంభం జరిగింది అగలు ఆభరణాలతో కూర్చుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో రేపు వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్ర ధారణలు సనాతనమైనవి నూతనమైనవి పెళ్లి పెద్ద పెరుమాళ్ళు సకుటుంబం అందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఒక్కసారి విచ్చేయండి మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి కాంచీపురం సిల్క్స్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ రోడ్ నెల్లు

పాట తెంచేస్తున్నారండి కొంచెం ఈశ్వయ్య గారి పాట నాలుగు లక్షల పదివేలు మూడవసారి రైతుల ద్వారా వస్తారు సార్ వాళ్ళు అభిస్తా సార్ కదా చౌరు వేస్తాను సార్ చౌరు లేకుండా తిల్లి లేకుండా అవి ఎందుకు చేయి సార్ అవి ఎన్ని సార్ అవి ఎందుకు ఇది చేయదు సార్ నేను చెప్పండి మీకన్నా ముందు చెప్తున్నా ఎన్ని చేయడం మీరు ఏ టైమ్లా కావాలని చెక్ చేసుకోండి ఇబ్బంది ఓకే ఓకే సార్